అందరికీ నమస్కారం అండి. ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి ఇది. ఇది వచ్చి ఈస్ట్ పేస్ ఇల్లు అండి. మనకు బోర్ ఉందండి, వాటర్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి రాంపల్లి విలేజ్లో ఉందండి. ఈ ఇల్లు వచ్చేసి మనకు టోటల్ కంప్లీట్ అయిపోయింది. క్లియర్ టైటిల్ అండి, ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. మనం ఇది వచ్చేసి పార్కింగ్ అండి, కార్ పార్కింగ్. చూడండి బయట వ్యూ లుక్ అయితే ఇలా ఉందండి ఇంటి లుక్ టోటల్గా. ఇది పైకి వెళ్ళడానికి మెట్లు టెర్రస్ పైకి. బయట నుంచి ఇది వచ్చి కిచెన్ డోర్ అండి. ఇది మనకు టూ సైడ్ డోర్స్ వస్తాయి. ఓపెన్ కిచెన్, అక్కడ నుంచి ఇక్కడ నుంచి డోర్ ఉందండి. ఇది బయట నుంచి వ్యూ అండి, చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ కూడా ఎంత నీట్ వర్క్ ఉంది, పెయింట్ కూడా అంత క్లియర్గా ఉంది. నాకు నార్త్ ఫేస్ కూడా టోటల్ ఇల్లే ఉన్నాయండి. నార్త్ ఫేస్ ఫ్లాట్ ఉంటుంది, చూసుకోవచ్చు. మీకు వెస్ట్ ఫేస్ ఇంకా చూపిస్తాను. ఇది వచ్చేసి హాల్ అండి, టోటల్ హాల్. హాల్ అయితే చాలా పెద్దగా ఉంది. పెయింట్ చూడండి ఎంత నీట్గా పెయింట్ ఉందో. కాబట్టి ఇది చూసుకోవచ్చు మీరు. ఈ ఇల్లు వచ్చేసి నెగ్జిబుల్ రేట్లో వస్తాయండి. ఓనర్ దగ్గర కూర్చోబెడతాము. మీకు ఏమైనా కావాలంటే మాత్రం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాము. మా నెంబర్ వచ్చేసి స్క్రీన్లో ఉంటుంది, చూసుకోవచ్చు. ఈ ఇల్లు గురించి ఏ డీటెయిల్స్ కావాలన్నా మాకు కాంటాక్ట్ చేయండి. చూడండి మనకు ఎంత నీట్గా ఉందో ఫాల్ సీలింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. డోర్స్ కూడా మనకు టేక్తోనే చేశారండి. దేవుని రూము చూడండి, దేవుని రూమ్ కూడా ఎంత బాగుందో. ఇది ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ మనకు అక్కడ నుంచి డోర్స్ అది డోర్ అండి, ఆ వైపు నుంచి కూడా రావచ్చు. టూ సైడ్ పైన ఫాల్ సీలింగ్ కూడా నీట్గా ఉంది. ఇది డబల్ బెడ్రూమ్, కిచెన్, దేవుని రూమ్, చిల్డ్రన్ బాత్రూమ్ కూడా ఉంటాయండి ఇంట్లో. నూట పద్దెనిమిది గజాలు మీకు చూపిస్తాను పడండి. ఇప్పుడు ఇక్కడ ఇల్లు అయితే ఇలా ఉందండి. ఇది కామన్ బాత్రూమ్ డోర్ అండి. డోర్ లాకేసి ఉంది, అందుకే మీకు చూపించలేకపోతున్నాము. కామన్ బాత్రూమ్. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూడండి వర్క్ కూడా అంత నీట్నెస్గా ఉంది. ఫాల్ సీలింగ్ కూడా ఇంకోసారి చెప్తున్నా, ఫాల్ సీలింగ్ కూడా ఇంత నీట్నెస్గా ఉందో. ఓనర్ గారు దగ్గర ఉండి వాళ్ళు ఇల్లు కట్టించుకోవడం జరిగిందండి. మనకి ఇల్లు వచ్చేసి కూడా ఎక్కువ ప్రైస్ ఏం చెప్పలేదు, కాబట్టి విజిట్ చేయడానికి రండి, వచ్చి చూసుకోవచ్చు మీరు. ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు మాకైతే. మీకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాం మేము.
అదర్ బెడ్రూమ్ చూపిస్తాను చూడండి ఎంత నీట్గా ఉందో వర్క్ కూడా. అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది. టోటల్ వర్క్ ఇలా ఉందండి. పెయింట్ ఏది కూడా లేకుండా అంతా కంప్లీట్ అయిపోయింది వర్క్. మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని పాలు పొంగించుకొని ఇంట్లో రావాల్సిందే ఉంది. వేరే పని అయితే ఏం లేదు. మీకు బయట వ్యూ కూడా చూపిస్తాను, మీరు చూసుకోవచ్చు. ఇలా ఉంది ఇల్లు అయితే. ఎవరైనా కాంటాక్ట్ చేయవచ్చు, మనకు మెసేజ్ పెట్టండి, మెసేజ్ మేము రిప్లై ఇస్తాము. ఈ మధ్య రిప్లై ఇస్తలే చెప్తా, రిప్లై ఇస్తాము. అలాగే మేము యాదగిరిగుట్ట దగ్గర ఓపెన్ ప్లాట్స్ అమ్ముతున్నాము. టెర్రస్ పైకి వెళ్దాం చూడండి. మేము యాదగిరిగుట్ట దగ్గర ఓపెన్ ప్లాట్స్ అమ్ముతున్నాం, మల్లాపూర్ విలేజ్ కానుకొని. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం స్క్రీన్లో ఉన్న మా నంబర్ కాంటాక్ట్ చేయండి. విల్లాస్ కావాలన్నా మాకు కాంటాక్ట్ చేయండి. చూసుకోవచ్చు మీరు టెర్రస్ పైన టోటల్ చుట్టుపక్కల మొత్తం ఇల్లే ఉన్నాయి. East face, north, west, south అన్ని వైపులా చూపిస్తాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మేము వీడియో పెట్ట.